రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత అయినప్పుడు ఎంత బాధ్యతగా వ్యవహరించాలి? ప్రధానమంత్రి తర్వాత ప్రధానమంత్రి అంత స్థాయి. ప్రజల పక్షాన పోరాడడానికి చాలా మంచి అవకాశం. ప్రజల కోసం సేవ చేసేది అధికారంలో ఉన్న పార్టీ, ప్రజల కోసం పోరాడేది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ. అందుకే ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీనే ప్రజల మధ్య నలుగుతూ ఉంటది. ప్రతిపక్ష పార్టీ ఎంత పోరాటం చేస్తే అధికార పక్షాన్ని అంత ఇరుకున పెట్టొచ్చు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే మన ప్రతిపక్షానికి అది లేదు. వ్యవస్థాగతంగా విమర్శించే ఇది లేదు. మన రాహుల్ గాంధీ గారికి సబ్జెక్ట్ ఉండదేమో మరి ఎప్పుడూను. చివరికి మన బీహార్లో కూడా ఓట్ అధికారిక యాత్రే చేపట్టాడు తప్ప పాలనా పరంగా ఒక్క విమర్శ చేయలేకపోయాడు. అయితే ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మొన్న ఉపరాష్ట్రపతి పదవి అయిపోయిన తర్వాత ప్రమాణ స్వీకారం జరిగింది కదా నిన్న శుక్రవారం. దీనికి రాహుల్ గాంధీ రాలే, హాజరవ్వలేదు. మలేషియా లాంటి దేశం వెళ్తున్నాడు. మలేషియా ఎక్కడెక్కడికో వెళ్తున్నాడు ఆయన. దీనికి బీజేపీలో కొంతమంది ప్రతినిధులు ఏమొచ్చేసి మలేషియా వెళ్ళడానికి సమయం ఉంది కానీ ఉపరాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారానికి మాత్రం రాలేకపోయారు. ఈ రాజ్యాంగాన్ని ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఏ విధంగా అవమానిస్తున్నాడో చూడండి. రాజ్యాంగానికి విలువ ఉన్నటువంటి వ్యక్తి రేపు ప్రజల్ని ఏ విధంగా పరిపాలిస్తాడో అంటూ మాట్లాడారు. అందులో వాస్తవం ఉంది, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి కాంగ్రెస్ మండిపోతుంది. ప్రతిదానికి ప్రతిపక్ష నేత రావాల్సిన అవసరం లేదు, మా పార్టీ తరఫున చాలా మంది వస్తున్నాం కదా, ఎవరమో ఒకరం, ప్రతిపక్ష నేత ప్రతిదానికి రాడు అంటూ కవర్ చేశాడు. మరి మొన్న స్వతంత్ర దినోత్సవంకి రాలేదు ఎందుకు? ఆగస్టు పదిహేను ఎర్రకోటలో జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి రాలేదు. అక్కడ అర్థం కాలేదు మనకి వీళ్ళకి స్వాతంత్రం మీద ఎంత గౌరవం ఉందో, రాజ్యాంగం మీద ఎంత గౌరవం ఉందో. మాట్లాడితే రాజ్యాంగం రాజ్యాంగం అంటారు. మరి ఆ రాజ్యాంగంలోనే ఉన్నటువంటి దీనికి ఎంత విలువిస్తున్నారు వీళ్ళు? అంటే అధికారం ఉంటేనే ఎక్కడికైనా వస్తారు వీళ్ళు. వీళ్ళకే అధికారం ఇచ్చేయాలి. అసలు రెండు వేల పద్నాలుగు వరకు ఏ విధంగా అయితే అధికారంలో ఉన్నారో అలా ప్రతి సంవత్సరం వాళ్ళే ఉంటారు. ప్రతి పర్యాయం కూడా మధ్యలో ఒక నలభై యాభై సంవత్సరాలకి అప్పుడప్పుడు ఎవరో వస్తుంటారు తప్ప ప్రతిసారి మనమే వస్తాం. ఎందుకంటే బీజేపీ అప్పటికి పుంజుకోలేదు. తృతీయ ఫ్రంట్ అంటూ తూతు మంత్రంగా ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి పెడుతుంటాయి, అంతకుమించి ఇంకేం జరగదు. మనకి రెండు వేల నలభై ఏడు కాదు కదా, రెండు వేల ఒక వంద నలభై ఏడు వరకు కూడా మనమే పరిపాలించవచ్చు భారతదేశాన్ని. తద్వారా పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ అని, బంగ్లాదేశ్ని, ఆ మిగతా ఈ మాల్దీవులు లాంటి దేశాలను కూడా పెంచి పోషించవచ్చు అన్న విధంగా అనుకున్నారు. తీరా చూస్తే రెండు వేల పద్నాలుగులో మరి ప్రజలకి ఏ విధంగా జ్ఞానోదయం అయిందో తెలియదు కానీ గత మూడు సార్లు అలాగా జ్ఞానోదయం అవుతూ ప్రజలైతే నరేంద్ర మోదీకి అధికారం చేపడుతూ ఉన్నారు. ఈ యొక్క రాహుల్ గాంధీ ఇంకా రాజ్యాంగాన్నే విలువివ్వడు, ఒక స్వతంత్ర వేడుకలకు రాడు, ఒక ఏదైనా ప్రమాణ స్వీకారం ఉందంటే రాడు. ఇంకా ఏ విధంగా అండి ఇతను ఓట్లాడడానికి వస్తాడు? ప్రజలు ఆ మాత్రం ఆలోచించరా? కాంగ్రెస్ నాయకులకైనా బుద్ధి ఉండొద్దా? చెప్పొద్దా ఇదేం పద్ధతి ఇదే అని? మరి సలహాదారులు ఎవరు పెట్టుకున్నారో ఆయన తెలియదు కానీ ఇలాంటి సలహాదారులు పెట్టుకుని ఈ దేశం పరిస్థితిని, ఈ దేశం పరువును తీయడానికి కాకపోతే ఇంకేంటి?